Om Namah Shivaya. శివం అంటే మంగళకరం, శివం అంటే మోక్షకరం. ఆ ఆదిదేవుణ్ణి ఆరాధించడానికి కాలం, సమయం అన్నీ అనుకూలమే. కాని మాఘమాసం, అందులోనూ వసంతపంచమి పర్వదినమంటే ఆ పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరం. తెలుగునేలమీద శైవక్షేత్రాలకు కొదవలేదు. కాని దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్న సన్నిధిలో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఒక ప్రత్యేకమైన వైభవం ఉంటుంది. రాజన్న పిలుపు కోసం ఎదురుచూసే భక్తులు ఆ స్వామి సేవలో తరించడానికి ఏటా లక్షల సంఖ్యలో తరలివస్తుంటారు. ఈ క్రమంలోనే మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వేములవాడ క్షేత్రం శివనామ స్మరణతో మార్మోగుతోంది. భక్తికి, నిష్ఠకు మారుపేరైన శివదీక్షల స్వీకరణతో ఆలయ ప్రాంగణం కాషాయవర్ణాన్ని సంతరించుకుంది. వసంత పంచమి చదువుల తల్లి సరస్వతీదేవి జన్మదినమే కాదు, ప్రకృతిలో నూతన ఉత్తేజానికి నాంది పలికే శుభదినం. ఈ పవిత్రమైన రోజున వేములవాడ క్షేత్రంలో ఒక అద్భుతమైన ఘట్టం ఆవిష్కృతమైంది. సాధారణంగా శివదీక్ష అంటే కఠినమైన నియమాలు, అచంచలమైన భక్తి విశ్వాసాలు. ఈసారి వసంత పంచమిని పురస్కరించుకొని వేములవాడలోని ప్రసిద్ధ భీమన్న సన్నిధి వేదికగా శివస్వాములు దీక్షా స్వీకరణ గావించారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు 300 మందికి పైగా శివస్వాములు సామూహికంగా ఈ దీక్షను స్వీకరించడం విశేషం. అర్ధమండల శివదీక్షగా పిలువబడే ఈ దీక్షా కార్యక్రమం భక్తుల కరతాళధ్వనుల మధ్య, హరహర మహాదేవ శంభోశంకర నినాదాల మధ్య అత్యంత వైభవంగా జరిగింది. గురుస్వాముల చేతుల మీదుగా మాలధారణ చేసి ఆ పరమేశ్వరుడికి తమను తాము అర్పించుకున్నారు ఈ 300 మంది శివసైనికులు. వేములవాడ ఇక్కడ రాజరాజేశ్వరుడు ఎంతటి మహిమాన్వితుడో క్షేత్రపాలకుడు భీమేశ్వరుడు కూడా అంతే శక్తివంతుడు. భీమన్న సన్నిధిలో దీక్ష తీసుకోవడమనేది అనాదిగా వస్తున్న సంప్రదాయం. వసంత పంచమినాడు భీమన్న సాక్షిగా మాలవేసుకున్న ఈ స్వాములు రాబోయే రోజుల్లో కఠోరమైన నియమాలను పాటించనున్నారు. రాజన్న క్షేత్రంలో దీక్ష తీసుకుంటే ఆ రాజరాజేశ్వరుడి అనుగ్రహం నేరుగా కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు ఇక్కడికి తరలివచ్చి ఈ పవిత్ర సన్నిధిలో దీక్షా కంకణం కట్టుకున్నారు. ఇంతకీ అర్ధమండల దీక్ష అంటే ఏమిటి? సాధారణంగా మండల దీక్ష అంటే 41 రోజులపాటు సాగే తపస్సు. కాని సమయాభావం ఉన్నవారు లేదా మహాశివరాత్రికి సరిగ్గా కొద్ది రోజుల ముందు దీక్ష చేపట్టాలనుకునే వారికోసం శాస్త్రంలో అర్ధమండల దీక్షకు ఆస్కారం ఉంది. ఇది దాదాపు 21 రోజుల నుండి 24 రోజులపాటు సాగుతుంది. వసంత పంచమి నాడు ఫిబ్రవరి నెలలో దీక్ష తీసుకున్న ఈ 300 మంది స్వాములు వచ్చే మహాశివరాత్రి వరకు ఈ దీక్షలో కొనసాగుతారు. ఈ సమయంలో వారు పాటించే నియమాలు సామాన్యమైనవి కావు. తెల్లవారుఝామునే చన్నీటి స్నానం, త్రికాలార్చన అంటే 3 పూటలా శివార్చన, ఏకభుక్తం అంటే రోజుకు ఒకసారి మాత్రమే భోజనం, నేలపడక. ఇలా మనసా వాచా కర్మణా ఆ శివుడియందే లగ్నమై ఉండటమే ఈ దీక్ష పరమార్థం. ఈ కఠినమైన తపస్సు ద్వారా మనసులోని మలినాలను తొలగించుకొని ఈశ్వరుడికి దగ్గరవ్వడమే వీరి లక్ష్యం. ఇప్పుడు మొదలైన ఈ ఆధ్యాత్మిక ప్రయాణానికి గమ్యం మహాశివరాత్రి, హిందువులకు అత్యంత పవిత్రమైన రోజు. వచ్చే నెల 25న రాబోయే మహాశివరాత్రి పర్వదినం కోసం ఈ స్వాములంతా 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు. శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణలతో శివనామ స్మరణ చేస్తూ ఆ రోజంతా పరమేశ్వరుడి సేవలోనే గడుపుతారు. ముఖ్యంగా శివరాత్రి రోజున అర్ధరాత్రి జరిగే లింగోద్భవ సమయం, అంటే శివుడు జ్యోతిర్లింగ స్వరూపంగా ఆవిర్భవించిన సమయం. ఆ శుభగడియల్లో స్వామివారిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతం. ఈ 300 మంది స్వాములు కూడా వచ్చే నెల 15న లింగోద్భవ సమయం అనంతరం తమ దీక్షను విరమించనున్నారు. Shiva Deeksha విరమణం అంటే మాలను తీయడం మాత్రమే కాదు, ఇన్నాళ్లు పాటించిన ధర్మాన్ని, నేర్చుకున్న క్రమశిక్షణను జీవితాంతం పాటించాలనే సంకల్పం తీసుకోవడం. వేములవాడ భీమన్న సన్నిధిలో మొదలైన ఈ ప్రస్థానం మహాశివరాత్రి నాడు శివసాయుజ్యం దిశగా సాగనుంది. లౌకిక సుఖాలను వదిలి అలౌకిక ఆనందం కోసం శివోహం అంటూ కదిలిన ఈ 300 మంది స్వాములకు ఆ రాజరాజేశ్వరుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం. రాబోయే మహాశివరాత్రి వేడుకలకు వేములవాడ క్షేత్రం ఇప్పటినుంచే ముస్తాబవుతోంది. భక్తుల రద్దీ, శివనామ స్మరణతో దక్షిణ కాశీ పులకరించిపోతోంది. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం, వేములవాడ క్షేత్ర తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి. Om Namah Shivaya. హరహర మహాదేవ. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.